శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. మనం శ్రీ రమణ భాషణలో ఈరోజు 312వ ప్రశ్న. పూనావాసి అయినటువంటి వికే చోల్కర్ అని ఆయన పూనాలో ఉంటారు. ఆయన వికే చోల్కర్ అనే ఆయన భగవాన్ని ఇలా అడుగుతున్నారు, నిన్ను నువ్వు తెలుసుకో, నీలోని నేను ఎరుగుము అని అంటారు భగవాన్. మీరు నిన్ను నువ్వు తెలుసుకోవయ్యా, నీలో నేను అంటున్నావు కదా, దాన్ని తెలుసుకో అని అంటారు మీరు. అట్లు చేసే మార్గం ఏది? యాంత్రికంగా ఏదో ఒక మంత్రాన్ని సదా జపించడమా, కాక ఆ మంత్రను ఎందుకు జపిస్తున్నానో ప్రతి క్షణము స్మరిస్తూ ఉండడమా అన్నాడు ఆయన. భగవాన్ మీరు నిన్ను నువ్వు తెలుసుకో అంటున్నారు. నీలో నేను ఏదుందో దాన్ని తెలుసుకో, దాన్ని ఎరుగు అని మీరు అంటారండి. అలా చెయ్యాలంటే మార్గం ఏమిటి? లేకపోతే యాంత్రికంగా ఏదో ఒక మంత్రాన్ని సదా జపిస్తూ ఉండమంటారా? కాకపోతే ఆ మంత్రం ఎందుకు జపిస్తానో ప్రతి క్షణం గుర్తుంచుకోమంటారా అన్నాడు. ఇప్పుడు మహర్షి అంటున్నారు, నువ్వు మంత్రాన్ని ఎప్పుడూ అయత్నంగా జపిస్తూనే ఉన్నావు. నీకు తెలిసినా తెలియకపోయినా ఏ ప్రయత్నం లేకుండానే నువ్వు మంత్రాన్ని సదా జపిస్తూనే ఉన్నావు. ఎందుకంటే నిరంతరము సాగుతున్న అజపం నీకు తెలియకపోతే ఇక నీకు జపమే శరణ్యం. నిరంతరం నీ లోపల నువ్వు జపించకుండానే ఒక జపం సాగుతోంది, దాని సంగతి నీకు తెలియడం లేదు. ఇక అది నీకు తెలియకపోతే జపమే నీకు శరణ్యం. యత్నపూర్వకంగా చేసేది జపము. ఆ యత్నము ఇతర ఆలోచనలు ఆవల తోలడానికి. ప్రయత్నపూర్వకంగా మనం జపం చేస్తున్నామంటే ఇతర ఆలోచనల్ని బయటకు తోలడానికే చేస్తూ ఉంటాం. ఇతర ఆలోచనలు రాకుండా మనం చేస్తున్నటువంటి ఈ జపం అడ్డుకుంటుందన్నమాట. ఎందుకంటే ఆలోచన మళ్ళీ జపం చేయాలి కదా అని చేస్తూ ఉంటాం. తర్వాత ఆ జపం మానసికము అంతరము అయిపోతుంది. అలా చేయగా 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 ఆ జపం మానసికంగాను అంతరాంతరాలలోనూ నీకు తెలియకుండా జరుగుతూ ఉంటుంది. ఆ పైన దాని నిత్య అజప స్వభావం నీకు తెలిసి వస్తుంది. అలా చేయగా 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 దానికి అదే లోపల నీకు తెలియని ప్రయత్నం అక్కర్లేకుండానే మంత్రజపం సాగుతూ ఉండగా ఉండగా ఆ తర్వాత దాని నిత్య అజప స్వభావం నీకు తెలుస్తుంది. హో, దానికి అదే లోపల జరుగుతోంది అని నీకు తెలిసి వస్తుంది. నీ ప్రయత్నం ఏమీ లేకుండానే అది తనకు తానే సాగడం నువ్వు గమనిస్తావు. నువ్వు ఇదివరకులాగా ప్రయత్నం చేసి ఒక మంత్ర జపం చేయడం, మళ్ళీ ఆలోచనలు వస్తుంటే వాటిని తొలగించుకుని మళ్ళీ చేయడం చేసావు కదా. ఇప్పుడు అలా కాకుండా నీకు అలవాటు అయిపోవడం చేత మనసు లోపల దానికి అదే మంత్రజపం చేస్తూ ఉంటుంది. దానికి కూడా బాగా అలవాటు అయ్యేసరికి నీ ప్రయత్నం అక్కర్లేకుండానే ఆ పైన దాని నిజ అజప స్వభావం నీకు తెలిసి వస్తుంది. అప్పుడు నీకు తెలుస్తుంది నీ ప్రయత్నం అక్కర్లేకుండానే అది సాగుతోంది అని. దాని అయత్న సిద్ధమే నీ ఆత్మస్థితి. ప్రయత్నం చేయక్కర్లేకుండానే నిరంతరము సాగుతూ ఉన్న స్థితి ఏదైతే ఉందో అదే నీ ఆత్మస్థితి అన్నారు. అప్పుడు చోల్కర్ గారు అన్నారు, తన శక్తికి తగ్గట్టుగా ఆచరణ సాధ్యమైన ఉపదేశం కోరారు. స్వామి, నా శక్తికి తగినట్లుగా నేను చేసుకోవడానికి సాధ్యమైన ఏదైనా ఒక ఉపదేశం చెయ్యండి అని అడిగారు చోల్కర్ గారు భగవాన్ని. భగవాన్ అంటున్నారు, అది బాహ్యమా మరో చోట సాధించవలసింది కాదు. అది బయట ఎక్కడో ఉన్నది కాదు, ఇంకెక్కడో నువ్వు ఆ మంత్రజపం చేసి ఎక్కడో సాధించవలసింది కాదు. అది నీలో నీలో నీదే అయి నిత్యము ఉన్న వస్తువు. అది సదా నీకు సిద్ధమే అయి ఉన్నది, కానీ నీకు తెలియదంటున్నావు. బాహ్యము మరొక చోట సాధించవలసింది కాదు.
కాదు.
నువ్వు అడుగుతున్నటువంటి ఆ మహాశక్తి అంటే నువ్వు మంత్రజపం చేసి సాధించాలని ఏది అనుకుంటున్నావో అది బయటిది కాదు. ఆ మంత్రజపం చేస్తే సిద్ధించేది బయటి నుంచి కూడా వచ్చేది కాదు.
కాదమ్మా.
అది నీ లోపలే ఉంది, అది నిత్యము ఉంది, అది సదా సిద్ధమే అయ్యింది. కానీ దాన్ని నీవు తెలియదంటావు. ఏంటది? దానికోసం నీ దృష్టి అంతా దాని మీద పెట్టాలి. నువ్వు మంత్రం చేసి ఏది సాధించాలనుకుంటున్నావో అది బయట ఎక్కడో లేదు, నీ లోపలే ఉంది. నువ్వు సాధించవలసింది నీ లోపలే ఉంది, అది నిత్యము సిద్ధము అయి ఉంది. నీ దృష్టి నువ్వు దాని మీద పెడుతూ ఉండాలంతే. నీ లోపలే ఉంది అనుకో, భగవంతుడు అనుకుందాం, దేవుడు అనుకుందాం, రాముడో కృష్ణుడో శివుడో అమ్మవారో అనుకుందాం, అది ఎక్కడో లేదు.
నా లోపలే.
ముందు నీలో మనం మంత్రజపం చేస్తూ ఎదురుగుండా ఉన్న దేవతామూర్తినో ఇంకేదో గుళ్ళో ఉన్న దేవుణ్ణో బయట చూస్తూ ఉంటాం, లోపల స్మరణ చేస్తూ ఉంటాం. ఇప్పుడు తిరుపతి వెళ్ళామనుకో, వెంకటేశ్వర స్వామిని చూస్తూ గోవిందా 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 అంటాం కదా.
అంటామమ్మ.
బయట చూస్తూ బయట ఉన్న భగవంతుణ్ణి గోవిందా గోవిందా అని చూస్తూ ఉంటాం.
లోపల
శ్రీనివాస శ్రీనివాస గోవింద గోవింద అనుకుంటూ బయట ఉన్న వెంకటేశ్వర స్వామిని చూసి నువ్వు లోపల అనుకుంటావు. ఎవరైనా లోపలే అనుకోవాలి.
అవునమ్మా.
బయట ఉన్న రూపాన్ని చూసి వెలుపల లోపల అనుకుంటూ ఉంటావు. అలాగే ఇప్పుడు అలా కాకుండా నువ్వు బయట ఉన్న రూపాన్ని చూడకుండా కూడా నువ్వు లోపలే ఆ రూపాన్ని చూస్తూ మళ్ళీ ఆ రూపాన్ని తలుచుకుంటూ ఉంటావు. అదే మంత్ర జపం అంటే. అవునా? ఏది జరిగినా వెలుపల దృశ్యాన్ని చూసి నువ్వు జపించినా, లోపల చూసి జపించినా అది నీ లోపలే జరగాలి,
అవును. అవునమ్మా.
బయట ఎక్కడా జరగట్లేదు. పైగా అదేమో అది ఎలా ఉంది, అది కొత్తగా సాధించవలసింది కాదు. నీ లోపల ముందే అది ఉండకపోతే నువ్వు దాన్ని ఎట్లా జపించగలవు?
జపించలేనమ్మా.
నీ లోపలే ఉన్న ఆ సద్వస్తువునందు నీ భావానికి అనుగుణమైన రూపాన్ని నువ్వు భావించుకుని దానిని జపిస్తున్నావు నీ లోపల. మరి నీ భావం ఉండడానికి ఆధారమైన ఆ సద్వస్తువు లేకపోతే ఒక భావన, ఆ భావనలో ఒక రూపము, ఆ రూపం యొక్క స్మరణ ఎలా సాగుతుంది?
సాగనే సాగదమ్మా.
అందుచేత అది నీలోనే ఉంది, అది నిత్యము అయ్యింది, అది సదా సిద్ధమే అయ్యింది. కానీ అది నీకు తెలియదంటావు. లోపల అది లేకపోతే వెలుపల ఇది దేవుడు అని మళ్ళీ మంత్రాన్ని లోపలే పలుకుతున్నావు.
అవునమ్మా.
దానికోసం నువ్వు నీ దృష్టినంతా దాని మీద కేంద్రీకరించాలంతే. నీ దృష్టినంతా దాని మీదే కేంద్రీకరించాలి. లోపల మంత్రాన్ని జపిస్తూ ఉన్నప్పుడు ఆ మంత్ర జపం రావడానికి ఆధారమైనదేదో అదే దైవం. దాని మీదనే పోనీ అక్కడ రాముడో కృష్ణుడో పెట్టుకో, దాని మీదనే నీ ధ్యాస నిరంతరం నువ్వు నీ లోపల ఉన్న దాని మీదనే, నీదే అయిన దాని మీదనే నీ ధ్యాస పెట్టుకోవాలి. అది ఎవరిదన్నానా?
నాదే అమ్మా.
అంతకు మించి ఏ ప్రయత్నం చేయక్కర్లా. ఆ ఒక్కటి చెయ్యి. హాయిగా కళ్ళు మూసుకుని ఏ భగవన్నామాన్ని నువ్వు ఉచ్చరిస్తున్నావో, స్మరిస్తున్నావో అది నీ లోపలే చేస్తున్నావు గనక నీ లోపల అది నీకు గోచరిస్తూ నీకు వినిపిస్తూ నువ్వు దాన్ని స్మరిస్తున్నావు. అది నీ లోపలిదే,
కంటూ వింటూ కంటూ.
అది నీ లోపలిదే. అయితే నువ్వు నీ లోపల ఏది భావిస్తావో ఆ రూపానికి సంబంధించినటువంటి మంత్రాన్ని పాడుతూ ఉంటావు. నువ్వు భావిస్తున్న రూపము దేని యందుంది?
నాలోనే.
ఆ దేని యందు ఉందో అది లేకపోతే ఈ భావానికి అనుగుణమైన రూపము, నామము, దాని స్మరణము జరగవు కదా.
జరగవమ్మా.
కాబట్టి అంతా నీ లోపలే ఉంది, అది సదా ఉంది. నువ్వు ఎలా భావించుకుంటే అలాగ నీకు లోపలే కనిపించి లోపలే అనిపించి దాన్ని వెలుపల ఉందన్నట్టు చూస్తున్నావు.
ఈ లోకం అంతా కూడా అంతే.
అవునమ్మా.
నీకు లోపలే అనిపించి నువ్వు లోపలే భావించుకుని దాన్ని వెలుపల ఉంది అని చూస్తున్నావు.
చూస్తున్నాను.
కానీ నీ లోపల లేనిది వెలుపల లేదు. అలాగే దైవాన్ని నువ్వు వెలుపల చూస్తున్నప్పుడు ఆ దైవము నీ లోపల లేకపోతే వెలుపల ఉన్న దైవాన్ని చూడడం అసాధ్యం. అంచేత నువ్వు నీ దృష్టినంతా కూడా దాని మీద కేంద్రీకరించాలి. అంతకు మించి ఇంకే ప్రయత్నం చెయ్యక్కర్లేదు. నీ ప్రయత్నం అంతా ఇతర ఆలోచనలు రేగి విక్షేపం కలగకుండా ఉండడానికే. ఇదంతా ఎందుకంటే ఇతర మళ్ళీ ఒక్క నిమిషం నీ ధ్యాసని నీ లోపలున్న ఆ మంత్రం మీదనో మంత్రాధిష్టానం మీద నుంచో తప్పింది అంటే ఏమొచ్చేస్తుంది?
వస్తాయమ్మా కుప్పలు కుప్పలు.
మళ్ళీ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఆలోచనలు వచ్చిన వెంటనే నువ్వు దాన్ని వెలుపల చూసేస్తావు, వెలుపల ఇలా ఉంది అలా ఉంది అనుకుంటావు. అందుచేత మన ప్రయత్నం అంతా కూడా ఇతర ఆలోచనలు రేగి విక్షేపం కలగకుండా ఉండడానికే అన్నారు భగవాన్. అప్పటికి చోల్కర్ కొంచెం తృప్తి చెందాడు. భగవాన్ చెప్పిన వివరణకి ఆయనకి తృప్తి కలిగింది.